పొట్లకాయ పాలు వండడం చాలా సింపుల్, చాలా ఉపయోగాలు ఉన్నాయి. మొదట కావాల్సిన పదార్థాలు: తాలింపు దినుసులు, పొట్లకాయ, కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొద్దిగా నూనె, ఉప్పు, కారం, పాలు. ఎక్కువేమి ఇంగ్రీడియంట్స్ ఏం అక్కర్లేదు. ప్యాన్ పెట్టుకోండి. వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఒక్క రెండు మెంతులు వేసుకోండి. వేగిన వేగిన తర్వాత తాలింపు దినుసులు ఒక్కొక్కటి వేసుకోండి. పొట్లకాయ తినడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. క్యాలరీస్ కూడా చాలా తక్కువ ఉంటాయి అన్నమాట. అందువల్ల బరువు తగ్గడానికి, వెయిట్ మెయింటైన్ అవ్వడానికి కూడా బాగా ఉపయోగపడుద్ది. బాడీ కూడా డీటాక్సిఫై అవుతుంది. లివర్ ఫంక్షన్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. షుగర్ పేషెంట్ కూడా చాలా మంచిదండి. ఫైబర్ ఎక్కువ ఉండటం వల్ల డైజెషన్ కూడా మంచిగా అవుతుంది. తాలింపు దినుసులు వేగిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోండి, అరుగుదలకు మంచిది. కొంచెం కరివేపాకు వేసుకుని వేయించుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకుని ఒకసారి కలుపుకొని కొద్దిగా పసుపు కూడా వేసుకోండి. మూత పెట్టుకుని ఆనియన్స్ కొద్దిసేపు మగ్గించుకోండి. నీట్గా వాష్ చేసి కట్ చేసుకున్న పొట్లకాయ ముక్కలు వేసుకోండి. నీట్గా వాష్ చేసుకుని చిన్న చిన్నగా కట్ చేసుకున్న పొట్లకాయ ముక్కలు కూడా వేసుకోండి. ఇంకా ఇమ్యూనిటీని, వ్యాధి నిరోధక శక్తిని కూడా పెంచిద్ది పొట్లకాయ. లైట్గా సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకోండి. ఏమైనా ఇన్ఫెక్షన్స్ లాంటివి ఉన్నా కూడా తగ్గించిద్దండి. మోషన్స్ అయిన వాళ్ళకు కూడా చాలా మంచిది. జింక్ సప్లిమెంట్ ఉంటుంది కాబట్టి. ఇప్పుడు లైట్గా కారం వేసుకుని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుని మగ్గించుకోండి. మగ్గిన తర్వాత కాచిన పాలు కొంచెం పోసుకొని, ఎక్కువసేపు అక్కర్లేదు, ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వండుకుంటారండి. మా అమ్మ అయితే పచ్చి రొయ్యలు వేసి వండిద్ది, సూపర్గా ఉంటుంది కర్రీ. కొంతమంది టమాటాలు వేసుకుంటారు, కొంతమంది ఫ్రై లాగా చేసుకుంటారు, కొంతమంది పెసరపప్పు వేసుకుని పొడిలాగా చేసుకుంటారు. చపాతీల్లో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. కొద్దిగా కొత్తిమీర వేసుకొని దించేసుకోండి. అప్పుడప్పుడు ట్రై చేయండి అండి, ఆరోగ్యానికి చాలా మంచిది.